ఈరోజు నేను చెప్పబోయేది ఇంకో రెమెడీ. ఆ దురదలు ఆ మచ్చలు పోవాలంటే ఈ తామరకి మన వంటింట్లో పనిచేసేది పోకలు, ఒక్కలు పోకలు కదా. పోకలంటే గుర్తుపడతారా? ఒక్కలంటే నల్లగా ఉంటాయి, పోకలంటే తెల్లగా రెడ్గా ఉంటాయి. కానీ పోకలు రౌండ్ మొత్తం తీసుకోవాలి. ఆ పోకలు తీసుకొని వచ్చి దాన్ని కాల్చాలి. పోకలన్నింటినీ మంట మీద కాలిస్తే చాలా బెటర్. లేదా మంట కుదరదు అనుకుంటే పెంక మీద వేసేసి దాన్ని బాగా మాడగొట్టాలి. మాడి అంటే ఎంత ఎక్కువ కాల్చాలి అంటే అలా ముట్టుకుంటే అది పౌడర్ పౌడర్ అయిపోద్ది, అలా ఉంటుంది. ఆ పోకలు కాల్చినటువంటి భస్మం అది. దాన్ని తీసుకొని ఎక్కడైతే మీకు ఈ తామర పుళ్ళు పడున్నాయో పుళ్ళ మీద పెట్టండి. పుళ్ళ మీద పెడితే అవి మానిపోతాయి, దురదలు కూడా తగ్గుతాయి మీకు. Simple technique. దీన్ని రెగ్యులర్గా వాడుతుంటే చాలు, ఏమీ కలపొద్దు. డైరెక్ట్గా ఆ భస్మాన్ని పెట్టాలి. నీళ్లతో తడిపి పెట్టడం, పేస్ట్ లాగా చేయడం కాదు. దాన్ని నీళ్లతో తడిపితే మళ్ళీ దాని పవర్ని డైల్యూట్ చేసినట్టు అవుతుంది. అందుకని డైరెక్ట్గా ఉన్నటువంటి ఆ భస్మాన్నే పెట్టాలి. తామరకి బాగా పనిచేస్తుంది ఇది, అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని వాడాలి. ఇంట్లో ఉంటుంది, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేవు, ఎట్టి పరిస్థితుల్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు వాడడం మొదలు పెట్టగానే within forty eight hours to seventy two అవర్స్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. దురదలు ఆగిపోతాయి, పుళ్ళు మాడిపోవడం చూస్తారు మీరు. నైట్ ముఖ్యంగా పడుకోబోయే ముందు నైట్ టైము ఎక్కువ దురదలు వస్తాయి. అందుకని నైట్ టైము పడుకోవడానికి గంట ముందు వీటి మీద కానీ పెట్టగలిగితే పొద్దున్న లేస్తే కొత్తగా మీకు దురదలు ఉండవు. చాలా వరకు ఈ భస్మాన్ని మీరు ఎక్కడైతే మీకు తామర ఉందో దాని మీద కూడా రుద్దొచ్చు. పుళ్ళు లేకపోయినప్పటికీ కూడా ఆ భస్మాన్ని రుద్ది పడుకోగలిగితే మీకు అక్కడ మానిపోతూ ఉంటాయి, మాడిపోయినట్టు అయిపోతాయి అవి. అలాగే అట్ the same time దురదలు ఆగిపోతాయి. దాంతో ఈ ప్రాబ్లం నుంచి బయటపడడం చాలా ఈజీ అవుతుంది. సింపుల్ ఉంది కదా మిత్రులారా. మన ఇంట్లో ఉండేది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు. దీంతో ఎన్న బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి మీరు ఊహించే ఉండరు, అంత బాగా పనిచేస్తుంది. వాటిని ఏ ఏ పదార్థాన్ని మనం ఎక్కువ వాడుకోవట్లేదు. ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ వరాలు ఇవన్నీ. ఈ వరాలని మనం సరిగ్గా వాడుకోవటం లేదు. వాడుకొని ఈ స్కిన్ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను. ఎవరైనా సరే మీకు లేకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య ఏదైనా సరే మీరు కింద కామెంట్ రూపంలో, వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ రూపంలో మీరు షేర్ చేయండి, దానికి మేము సమాధానం ఇస్తాము. మీరు ఇంట్లోనే ఇటువంటి చిట్కాలు వాడుకుంటూ తగ్గించుకోవచ్చు.